భక్తులందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పందిర్లో వినాయక చవితి పందిర్లు వేసిన చోట బంగారం, వెండి ఆభరణాలు అవి కూడా ఉంచడానికి వీల్లేదు. అటువంటి ఉంటే దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ప్రతి ఈ వినాయక మండపంలో కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, వైర్లు తగలకుండా వినాయకుడి బొమ్మని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా లౌడ్ స్పీకర్ని నైట్ 10 తర్వాత ఎటువంటి సౌండ్ చేయటం కానీ పందిరిలో చేయడానికి వీల్లేదు. అలా ఊరేగింపు సమయం కూడా ముందుగా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసి రూట్ కానీ వారు నిమజ్జనం చేసే సమయాన్ని ముందుగా పోలీసు వారికి తెలియజేసి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి వైలేషన్ చేసినా కూడా చట్ట ప్రకారంగా చర్య తీసుకోబడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాత్రి 10 గంటల తర్వాత ఎటువంటి లౌడ్ స్పీకర్లు కానీ, వాయిస్ కానీ, నాయిస్ కానీ ఈ వినాయక చవితి మండపాల్లో చేయడానికి వీల్లేదు. అలాగే డీజేలు కూడా హద్దు మీరి వ్యవహరిస్తే వాటిని స్వాధీనం చేసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఊరేగింపు సమయంలో కూడా నిమజ్జనం కోసం నడిపే వాహనాలు డ్రైవర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో తాగి ఉండకూడదు. అలాగే వాటికి సరైన లైసెన్సు, వాహనం కండిషన్ కూడా ముందుగా చెక్ చేసుకుని ఉండవలసి ఉంటుంది. వినాయక మండపాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా వాటికి కమిటీ వారి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందరూ కూడా వినాయక చవితిని చక్కగా ఆనందంగా జరుపుకోవాలని, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి న్యూసెన్స్ చేయకుండా జరుపుకోవాలని కృష్ణలంక ఏరియాలో గల వినాయక మండపం కమిటీ సభ్యులకు సూచించడం జరిగింది.